Hi everyone, welcome to my channel. ఈ సమ్మర్కి లాంగ్ ఫ్రాక్స్ అనేది తీసుకున్నానండి. సో అంటే బయటకు వెళ్ళినప్పుడు వేసుకోవడానికి తీసుకున్నాను అనమాట. ఒకటి కాటన్ ఫ్రాక్, అలాగే ఇంకొకటి వచ్చేసి కొంచెం సిల్కీగా అంటే కొంచెం పార్టీ వేర్ లుక్ ఉందనమాట. సో రెండు చూపిస్తాను మీకు. ముందుగా ఎల్లో కలర్ది చూపిస్తాను చూడండి. ఇవి వచ్చి ఫుల్ లెంత్ లాంగ్ ఫ్రాక్స్ అండి. కంప్లీట్ ఫుల్ లెంత్ ఉంటుంది అనమాట. మొత్తం ప్యూర్ కాటన్ అండి. ఈ కాటన్ ఫ్రాక్ మీద మనకి ఇక్కడ నెక్ పార్ట్ వచ్చేసి మనకి ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ఇచ్చారు. అలాగే ఫ్రాక్ అంతా కూడా అంబ్రెల్లా ఫ్రాక్ అంతా కూడా మనకి లైన్స్ ఒక చెమ్కీ లేస్ అన్నమాట. ఇది చెమ్కీ లేస్ కాదు, థ్రెడ్స్ మెరుస్తాయి కదా, సో అటువంటి లేస్ అనేది ఇచ్చారండి. కిందంతా కూడా మనకి ఫ్రిల్స్ అనేది ఇచ్చారనమాట. చూడడానికి చాలా బాగుందండి. అలాగే వేసుకుంటే కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి నాకు 1050 పడిందండి. 1000 రూపాయలు 50 రూపాయలు, 1050 రూపాయలు పడిందండి దీని కాస్ట్ వచ్చేసి. ఓన్లీ టాప్ మాత్రమే 1050 రూపాయలు పడింది. చూడడానికి కూడా చాలా బాగుందండి. చూడండి, స్లీవ్స్ వచ్చేసి మనకి 3/4 వచ్చినాయి అనమాట. 3/4 స్లీవ్స్ అనేది వచ్చినాయి. 3/4 స్లీవ్స్ అనేది వచ్చిందండి. ఆ కింద మనకి ఫ్రిల్స్ ఉంది కదా, ఫ్రిల్స్ అంతా కూడా మనకి కింద వచ్చేసి మనకి గోటపట్టి బార్డర్ ఉంటుంది కదా, అటువంటి లేస్ అనేది ఇచ్చారనమాట. నెక్స్ట్ ఫ్రాక్ అండి. ఇది వచ్చేసి కొంచెం మనకి పార్టీ వేర్ లుక్ ఉంటుంది అనమాట. మీకు కెమెరాలో అనేది వైట్గా వస్తే నేను కొంచెం కలర్స్ ఫిల్టర్స్ అనేది యాడ్ చేశానండి. అప్పుడు కొంచెం సేమ్ కలర్ వచ్చినట్టు అనిపించింది. కొంచెం మీకు బ్లూ షేడ్ అనిపిస్తుంది కదా, బ్లూ షేడ్ కాదండి, గ్రీన్ అనమాట. కెమెరాలో మనకి వైట్ కనిపించిందండి ఇది డ్రెస్సు. సో అందుకని నేను కొంచెం ఫిల్టర్స్ అనేది యాడ్ చేస్తే మీకు కలర్ అనేది ఇట్లా కనిపిస్తుంది. డ్రెస్ అయితే చాలా బాగుందండి. మనకి ఆ బెల్ట్ కూడా ఇచ్చారన్నమాట, నడుము బెల్ట్ కూడా ఇచ్చారు. ఇదైతే ఫుల్ గేరా ఉందండి. ఆ కింద వచ్చేసి మనకి గేర అనేది చాలా బాగా ఇచ్చాడు. అలాగే పైన వచ్చేసి రౌండ్ నెక్ ఇచ్చాడు, 3/4 హ్యాండ్స్. ఆ డ్రెస్ అంతా కూడా మనకి సీక్వెన్స్ ఉంటుంది కదా, ఆ సీక్వెన్స్ థ్రెడ్ డిజైను, అటువంటి థ్రెడ్ డిజైన్ అనేది ఇచ్చాడండి. అక్కడక్కడ చెమ్కేస్ ఉన్నాయి.
సో ఫిల్టర్స్ యాడ్ చేసేసరికి మీకు అది సీక్వెన్స్ అనేది మీకు కనిపించట్లేదు, డ్రెస్ మీద ఉన్న డిజైన్ కనిపించట్లేదు. ఫ్రంట్ వచ్చేసి మనకు బటన్స్ కూడా ఇచ్చారండి. అంటే జస్ట్ డిజైన్ వరకే బటన్స్ అనమాట, ఓపెన్ కాదు. సో నడుం బెల్ట్ అయితే ఇట్లా ఉందన్నమాట. డ్రెస్ అయితే చాలా బాగుందండి. చిన్న చిన్న పార్టీస్కి చాలా బాగుంటుంది. అలాగే బయటకు వెళ్ళినప్పుడు రెగ్యులర్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇదండి ఈరోజు మీకు ఒక రెండు టాప్స్ అయితే చూపించాను. దీని కాస్ట్ వచ్చేసి మనకు 1350 పడిందండి. ఈ గ్రీన్ కలర్ ఫ్రాక్ ఏదైతే ఉందో దీని కాస్ట్ వచ్చేసి 1350 రూపాయలు. ఓన్లీ టాప్ మాత్రమేనండి. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే ఎటువంటి వీడియోస్ ఎప్పుడు నేను పోస్ట్ చేసినా కానీ మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది, మీరు మిస్ కాకుండా చూడొచ్చు. Thanks for watching.